Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి బూడిద గుమ్మడికాయ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. బూడిద గుమ్మడికాయ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. బూడిద గుమ్మడికాయ హల్వాని తయారు చేసుకోవడానికి బూడిద గుమ్మడికాయని సగం కట్ చేసి తీసుకున్నాను. గుమ్మడికాయని తీసుకునేటప్పుడు ముదిరిన గుమ్మడికాయని తీసుకోండి, హల్వా టేస్ట్ బాగుంటుంది. చాకుతో గుమ్మడికాయకున్న తొక్క భాగం అదేవిధంగా గింజలను కూడా తీసేసుకోవాలి. గుమ్మడికాయ కండ భాగం మాత్రమే మనం తీసుకోవాలి. ఇదే విధంగా మిగతావి కూడా తొక్క గింజల భాగాన్ని తీసేసి కండ భాగాన్ని మాత్రమే తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత గ్రేటర్ని తీసుకొని తురుముకోవాలి. గుమ్మడికాయని తురిమి తీసుకున్నామండి. తురిమిన గుమ్మడికాయ తురుముని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ని వేసి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. కడాయిలో బూడిద గుమ్మడికాయ తురుముని కప్పుతో కొలిచి తీసుకోవాలి. నేను తురిమిన దానికి రెండున్నర కప్పు వచ్చిందండి. ఇలా కొలిచి తీసుకోవడం వల్ల పంచదార కూడా మనం కరెక్ట్గా ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. బూడిద గుమ్మడికాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. గుమ్మడికాయలోంచి వాటర్ అంతా ఇనికిపోయే వరకు గుమ్మడికాయ తురుముని ఉడికించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, గుమ్మడికాయ తురుములోని వాటర్ అంతా ఇనిగిపోయింది. ఇలా వచ్చే వరకు గుమ్మడికాయ తురుముని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక కప్పు పంచదారని తీసుకోవాలి. ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్ స్వీట్ సరిపోతుందండి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి కుంకుమ పువ్వు, చిటికెడు ఉప్పు వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ హల్వాని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి యాలకుల పొడి, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఒక స్పూన్ నిమ్మరసం వేసి కలుపుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల పంచదార క్రిస్టలైజ్ కాకుండా ఉంటుంది. చూడండి, హల్వా అనేది ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బూడిద గుమ్మడికాయ హల్వా తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.